ఇక వివరాలకు వెళ్తే Telangana రాష్ట్రం టీకాలు, జనరిక్ ఔషధాలు, క్యాన్సర్, ఇతర సంక్లిష్ట వ్యాధుల నివారణకు అవసరమైన బయోసిమిలర్ ఉత్పత్తుల్లో ప్రపంచ గమ్యస్థానంగా వృద్ధి చెందిందని IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు వెల్లడించారు. లైఫ్ సైన్సెస్ రంగంలో మరింత ముందడుగు వేసే దిశగా ప్రస్థానం కొనసాగుతుందని తెలిపారు. మాదాపూర్లోని ఆవాస హోటల్లో ఇండో బెల్జియం లైఫ్ సైన్సెస్ సదస్సును ప్రారంభించిన అనంతరం ఆయన ప్రసంగించారు. ప్రపంచవ్యాప్తంగా ముప్పై మూడు శాతం వ్యాక్సిన్లు, జనరిక్ ఔషధాలు Telangana నుంచే సరఫరా అవుతున్నాయని శ్రీధర్ బాబు గుర్తు చేశారు. జాతీయ రహదారుల భూసేకరణపై ఎన్హెచ్ఏ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారంటూ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు అడ్వాన్సులు వేయకుండా భూసేకరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు. జాతీయ రహదారుల శాఖ అధికారులతో తన కార్యాలయంలో సమీక్షించిన మంత్రి మన్నెగూడ రోడ్డు పనులు ప్రారంభించకపోవడంపై నిలదీశారు. వచ్చే వారమే మన్నెగూడ పనులు ప్రారంభించాలని సూచించారు. ప్రజల కోసం, రైతుల కోసం పనిచేస్తున్నామని, కాంట్రాక్టు సంస్థల కోసం కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. పనులు చేయాలని కాంట్రాక్టర్లను ఫోర్ క్లోజ్ చేయాలన్నారు. పనులు జరుగుతున్న రోడ్ల వద్దకు వచ్చి పర్యవేక్షిస్తానన్న మంత్రి కట్టె విరగదు పాము చావదు అన్నట్టుగా వ్యవహరిస్తే ఎన్నేళ్లైనా ఒక్క రోడ్డు కూడా వేయలేమన్నారు. భూసేకరణకు డబ్బులు ఇచ్చి కలెక్టర్లతో కలిసి వేగంగా సేకరణ పూర్తి చేయాలని ఎన్హెచ్ఏ అధికారులకు సూచించారు. పెద్దపల్లి జిల్లా సబ్బితం గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సందర్శించారు. దేవాలయ సందర్శనకు వచ్చిన మంత్రి సురేఖకి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రంగాపూర్ గ్రామం వద్ద ఘన స్వాగతం పలికారు. కళాకారుల కోలాటాల మధ్య రంగాపూర్ నుండి సబ్బితం వరకు తీసిన ర్యాలీలో మంత్రి సురేఖ పాల్గొన్నారు. జన నీరాజనాల నడుమ మంత్రి కొండా సురేఖ ప్రజలకు అడుగడుగునా అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు.
మండలం, పెద్దపల్లి నియోజకవర్గం, సబితం గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ ఆలయంలో మరి ఆలయాన్ని ఎండోమెంట్లోకి తీసుకొని ఈ ఆలయ అభివృద్ధి కోసం యాభై లక్షల నిధులు మంజూరు చేసి ఫౌండేషన్కు మీ గ్రామానికి వచ్చిన సందర్భంలో ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్నటువంటి స్థానిక శాసనసభ్యులు విజయ విజయరమణ గారు, అదేవిధంగా కలెక్టర్ శ్రీహర్ష గారు, మరి డీసీ గారు, ఏసీ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా సుభాషిణి సిస్టర్స్ అందరికీ, వాళ్ళ బ్రదర్స్కి, వాళ్ళ మదర్కి, గ్రామ ప్రజలందరికీ, మరి నాయకులకు, కార్యకర్తలకు, భక్తులకు, అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి నాకు సుభాష్ని అయితే పరిచయం లేదు, నా ఫ్రెండ్ సంధ్య తను తనకి వాళ్ళు రిలేషను ఫ్రెండ్సో నాకు తెలియదు. ఒక మాట చెప్పింది, ఇట్లా వాళ్ళ ఊళ్ళో గుడి ఉంది, ఆ గుడికి ఒక చరిత్ర ఉంది. అయితే ఈ ఆంజనేయ స్వామి వాళ్ళ భూమిలో ఉన్న విగ్రహాన్ని పక్క ఊరు వాళ్ళు తీసుకు.
సోనియా, రాహుల్ గాంధీలది త్యాగాల కుటుంబమని కాంగ్రెస్ సీనియర్ నేత jaggareddy అన్నారు. వాళ్ళ త్యాగాల ముందు మీరెంత అని ప్రశ్నించారు. కాంగ్రెస్ కల్పవృక్షం నుండే కేసీఆర్ లీడర్ అయ్యారని గుర్తు చేశారు.
మేము ఇప్పుడు సక్రమంగా చేస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు సక్రమంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు sonia gandhi, rahul gandhi నాయకత్వంలో పరిపాలన మంచిగా జరుగుతున్నా జరుగుతలేదని తప్పుడు ప్రచారం మీరు చేస్తున్నారు. ఓకే, మీరు కూడా అపోజిషన్ పార్టీగా మీరు బతకాలి, రాజకీయంగా మీ విమర్శలు మీరు చేసుకున్నాడు తప్పు, మేమంటలేము. కానీ తల్లి పాలు తాగి తల్లి రొమ్ముని కోసే యొక్క పద్ధతిలో కేటీఆర్ మాట్లాడడం చాలా బాధ అనిపించింది. కేటీఆర్ గారు మంచిగా చదువుకున్నావు, మంచి జ్ఞానవంతుడవు, మంచి ఆలోచన పరుడవు. రాజకీయంగా ముఖ్యమంత్రి గారితో మీరు మీకు రాజకీయపరమైన మీ పార్టీని బతికించుకోవడానికి ప్రభుత్వం మీద మా మీద ఏదో లేని లేనిపోని నిందలేసి బదనాం చేస్తున్నావు. ఓకే, మేము అది కొంత అపోజిషన్ పార్టీ, మీరు కూడా మీ ఉనికి మీ కార్యకర్తలు బతకాలి కాబట్టి మీరు మాట్లాడతారు. కానీ కాంగ్రెస్ పార్టీ కూకటి వేలతో పెగిలిస్తాం. నీ వయసు ఎంత? కాంగ్రెస్ పార్టీ ముందు నీ వయసు ఎంత? కాంగ్రెస్ పార్టీ ముందు నీ శక్తి ఎంత? రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ వ్యూహాల ముందు నీ నీ ఆలోచన ఎంత? కాంగ్రెస్ పార్టీ వయసు ఒక్క వంద నలభై సంవత్సరాలు, నీ వయసు యాభయా యాభై రెండు యాభై మూడు నీ వయసు. అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఏళ్ళ వయసు ముందు నీది పావు వంతు వయసు నీది. కాంగ్రెస్ పార్టీ అనుభవము, కాంగ్రెస్ పార్టీ యొక్క త్యాగము, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజల మేలు కోరే పార్టీ ముందు నీ వయ నీ వయసు చాలా చిన్నది కేటీఆర్. కూకటి వేళ్లతో పెకిలిచ్చేంత శక్తి నీకెక్కడిది?
పదేళ్ల కేసీఆర్ పాలనలో నిర్లక్ష్యానికి గురైన నిరుద్యోగులను హక్కున చేర్చుకుని యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసి జాబ్ క్యాలెండర్ కల్పించింది. కాంగ్రెస్ పాలనకు కృతజ్ఞతగా ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద పీసీసీ అధికార ప్రతినిధి జనగాని దయాకర్ ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై ఒకటి బహిరంగ సభ పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విడుదల చేశారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, గ్రంథాలయ చైర్మన్ రియాజ్, ఎన్ఎస్యుఐ విద్యార్థులు పాల్గొన్నారు. కాంగ్రెస్తోనే నిరుద్యోగులకు భరోసాని తెలిపారు. ఈ బహిరంగ సభకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతారని తెలిపారు.
శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్ నాయకులు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి పిహెచ్డి స్కాలర్ చెన్గాని దయాకర్ గారు, అదేవిధంగా క్రాంతి గారు, ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకి ప్రజాప్రభుత్వం ఏర్పడిన రోజుకెళ్ళి ఏదైతే గత పదేండ్లలో ఏదైతే ఉద్యోగ నియామక చేస్తూ ఉద్యోగాలు ఇవ్వకుండా కోర్టు కేసు చిక్కుముడ్లలో ఉన్న వాటిని పరిష్కరించి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి ఏదైతే విద్యార్థులకి నిరుద్యోగులకు ఒక భరోసా కల్పించనీకి ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన, అదేవిధంగా ఏదైతే సంబంధించి తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల పక్షాన ఇరవై ఒకటో
రాజకీయ న్యాయం, ఆర్థిక న్యాయం, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్న రాజకీయ పార్టీ భారత జాతీయ కాంగ్రెస్. ఆ నేపథ్యంలోనే పబ్లిక్ సెక్టార్ను కాపాడుతూ అలాగే ప్రైవేట్ సెక్టార్కు కూడా ఒక అవకాశం ఇస్తూ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం. అంధేరి మే ఏక్ చింగారి, చీకట్లో వెలుతురులాగా ఉన్న మా నాయకులు rahul gandhi గారి ఆదేశాల మేరకు, వారి ఐడియాలజీ మేరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణలో ప్రజా పరిపాలన తీసుకుంది. మేం బిశ్వాల్ కమిటీ చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో ఆ ఉన్ని ఆ ఖాళీ ఉద్యోగాలన్నీ కూడా నింపే ప్రయత్నం చేస్తాం. కాబట్టి కొత్త నీరు రావాలనుకున్నప్పుడు పాత నీరు కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క నోటిఫికేషన్ అంచెలంచెలుగా అంచెలంచెలుగా మేము వాటిని క్లియర్ చేస్తూ ఇప్పటికే పది నెలల కాలంలోనే దాదాపుగా అరవై వేల ఉద్యోగాలకు సంబంధించిన ధృవీకరణ.
మన గ్రంథాలయ చైర్ చైర్మన్ గారు రియాజ్ సార్ గారు కూడా స్వాగతం. మా మరికొంతమంది ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకులు, నిరుద్యోగ నాయకులందరికీ కూడా స్వాగతం పేరు పేరున. ప్రజాపాలనకు ఏదా ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఓయూలో ఇరవై ఒకటిన భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, ఇంకా ఉన్నటువంటి పార్టీ ముఖ్యులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీలు గారు, మన కార్పొరేషన్ చైర్మన్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు.
సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తెల్లాపూర్ పట్టణంలో నూతనంగా నిర్మించిన ఐరావత ప్రైవేట్ ఆసుపత్రిని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. సామాజిక జీవనంలో విద్యా వైద్య రంగాలకు ఉందని, వైద్య సంస్థలు వ్యాపార దృక్పథంతో కాకుండా సేవాభావంతో పనిచేయాలని సూచించారు. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటు ధరల్లో మెరుగైన వైద్య సేవలను అందిస్తామని ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ మనీష్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Lalitha Somireddy, councillor, cooption members, ఆసుపత్రి స్టాఫ్ పాల్గొన్నారు.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఐరావత ప్రైవేట్ హాస్పిటల్ ఇనాగ్రేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు, స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు సోమిరెడ్డి గారు, కౌన్సిలర్ అందరూ, స్థానిక ప్రజలు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఒకవైపు అయితే ప్రైవేట్ హాస్పిటల్ ఒకవైపు ఈ పెరుగు పెరుగుతున్నటువంటి ఒక పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని మనం సర్వీస్ చేయవలసిన అవసరం ఉంది. ప్రాంతం డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేషను, హెల్త్ అనేది చాలా మస్ట్. సమాజంలో బతకాలంటే ఈ రెండు పుష్టిగా ఉండవలసిందే. కాబట్టి ఇటువంటి హాస్పిటల్ ఇంకెన్నో రావాల్సిందే. ప్రభుత్వాలు దీనికి ఇటువంటి వాటికి సహకరించి ముందుకు పోవాలి. ఈ ప్రాంత ప్రజలు పూర్తి స్థాయిలో ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు దీన్ని ఈ ప్రాంత ప్రజలకు మంచి ఆలోచనతో ముందడుగేసి సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటాము.
టీటీడీ చైర్మన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత బీఆర్ నాయుడు మాజీ మంత్రి హరీష్ రావును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీలో Telangana నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తారని, రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సు లేఖలను పరిగణలోనికి తీసుకోవాలని హరీష్ రావు కోరారు. Telangana ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సు లేఖలను తిరుమలలో శ్రీవారి దర్శనాలకు పరిగణలోనికి తీసుకోవడంపై సీఎం చంద్రబాబుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. సిద్దిపేటలో టీటీడీ దేవాలయ నిర్మాణ ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని, పనులు త్వరగా ప్రారంభించాలని కోరారు. ఇందుకు సంబంధించిన బీఆర్ నాయుడు సిద్దిపేట సహా కరీంనగర్లో టీటీడీ దేవాలయ పనులను పూర్తి చేయడంపై బోర్డులో చర్చిస్తామని తెలిపారు. హైదరాబాద్ సిపిఐ రాష్ట్ర కార్యాలయం మగ్దుం భవన్లో సిపిఐ, సిపిఐఎం రాష్ట్ర నాయకులు సమావేశమయ్యారు. ఈ భేటీలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంతో పాటు ఉభయ పార్టీల రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తాజా రాజకీయ పరిణామాలపై చర్చ జరిగింది. సౌర విద్యుత్ ఒప్పందాల కోసం లంచాలు ఇచ్చేలా అభియోగాలలో అమెరికా కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఆదానిపై జేపీసీ విచారణ చేపట్టాలని ఇరు పార్టీలు డిమాండ్ చేశాయి. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పునర్విభజన చట్టంలో హామీలను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరాయి. స్కిల్ యూనివర్సిటీకి ఆదాని ఇచ్చిన వంద కోట్లను రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించడం లేదని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రకటించడం పట్ల వామపక్ష నేతలు హర్షం వ్యక్తం చేశారు.
బీసీల పక్షాన మాట్లాడడం గర్వంగా ఉందని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వానికి బీసీల సంక్షేమంపై చిత్తశుద్ధి ఉంటే డెబ్బై శాతం ఉన్న బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ పరిమితం ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీనిపై పునఃసమీక్షించాలని అన్నారు.
మా ఒక్క కోరిక మేరకన్నా మీరు ఇంకొకసారి మీరు ఈ- ఈ అసెంబ్లీ తొమ్మిదో తారీఖు నాడు మీటింగ్ జరగక ముందుకే ఒక పదివేల మందితోని ఈ నియోజకవర్గంలో బీసీలతో ఒక మీటింగ్ పెడదాం. దాన్ని ఒక కండక్ట్ చేయించే బాధ్యత మీరు తీసుకుంటే ఈ ఇంపాక్ట్ అంతా కూడా మొత్తం తెలంగాణ మీద పడడానికి అవకాశం ఉంటుంది మీకు.
బీసీ నినాదం గ్రామ గ్రామానికి చేరిందని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. ఇన్ని రోజులు విద్య, ఉద్యోగాల కోసం పోరు జరిపామని, ఇక నుంచి రాజ్యాధికారం కోసం కోట్లాడాలని పిలుపునిచ్చారు. తెలంగాణ నిరుద్యోగ ఐకాస జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీ సమరభేరి నిర్వహించారు. M L C Acharya Kodandaram, M I M M L A Kausar Mohiuddin, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ తదితరులు హాజరై బీసీ సమరభేరికి మద్దతు తెలిపారు. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు తమ ఉద్యమం ఆగదని ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్లు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఇంటింటి కుటుంబ సర్వేలో తమ కులాలను నమోదు చేసుకోవాలని ఆచార్య కోదండరాం సూచించారు. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కోరారు.
ఆయన బీసీల కోసం కొట్లాడుతుంటే ఆయనకు పద్దెనిమిది ఏళ్ళు ఎంపీలు ఉన్నారు. ఎవరన్నా పదేళ్ళకే ఎంపీ ఉంటే మంత్రి పదవి వస్తుంది. పద్దెనిమిది ఏళ్ళు ఉంటే కూడా రాలేదు. అంత సీనియర్ పీసీసీ అధ్యక్షుడు ఉంటే కూడా ఆయనకు తగినంత గుర్తింపు సీఎం దగ్గర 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 వచ్చి ఈయన బీసీ బీసీ అంటున్నాను కత్తరిచ్చాడు. గాంధీ భవన్ గోడలు కూడా హనుమంతరావు హనుమంతరావు అంటుంది. అంత సిద్ధాంతాన్ని కాంగ్రెస్ పార్టీని అంత సిద్ధాంతాన్ని గట్టిగా వాదించిన నాయకుడు. కానీ బీసీ అంటే కత్తరిచ్చాడు. మీరు కూడా మనోళ్ళు చాలా మంది అంటారు, అన్న నాకు బీసీ భావజాలం ఉంది కానీ నేను బీసీ బీసీ అంటే టికెట్ రాదంటారు. లేదు, బీసీ అంటేనే టికెట్లు వస్తాయి. నేను ఏ పార్టీ ఏ పార్టీ కాదు, అన్ని పార్టీలు నన్ను పిలిచి టికెట్లు ఇస్తున్నారు, ఇంటికి పంపుతున్నారు బీఫారా. కాబట్టి మీరు అందరూ చాలా ముఖ్యమైన నాయకులు అందరూ వచ్చారు. ఏ ఉద్యమానికి పిలిపించినా మీరు అందరూ ఆ ఉద్యమాన్ని ప్రజలను, మన బీసీ విద్యార్థులను, హాస్టల్ విద్యార్థులను, సర్పంచులను, నాయకులను తీసుకొని పోయి ర్యాలీ చేయాలి. నేను నా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి ఇవ్వాలని పిలిపించాను. ఒక్కొక్క జాగా ఏం ర్యాలీ లేదు, ఐదు వేలు పదివేల మంది ర్యాలీ. సూర్యాపేట, మిర్యాలగూడ, భువనగిరి, తాండూరు, ఖమ్మం, ఎక్కడ చూస్తే వేల మంది.
బయట రోడ్ల మీదకి వచ్చారు పదివేలు ఐదు వేలు. ఎమ్మెల్యేలు ఫోన్ చేసి అన్నా మేము ప్రచారం.
హైదరాబాద్లోని ఆరంఘార్ నుండి జూ పార్క్ వరకు ఫ్లైఓవర్ నిర్మించారు. ఈ పనులను హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్తో కలిసి జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలాంబర్డి పరిశీలించారు. ఏడు వందల ముప్పై ఆరు కోట్ల అంచనా వ్యయంతో ఫ్లైఓవర్ను చేపట్టారు. ఎస్ఆర్డీపీలో ఆర్ లైన్ అతిపెద్ద ఫ్లైఓవర్ అన్నారు. ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమం సందర్భంగా డిసెంబర్ మొదటి వారంలో సీఎం ప్రారంభించనున్నారు. Water works E D Mayank Mittal, C E Devanand, S E Dattu Pantu పాల్గొన్నారు. కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు నేతృత్వంలో ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు పోలీసులు. ట్రాన్స్జెండర్లే లక్ష్యంగా నాలుగు బృందాలుగా ఏర్పడి స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. K P H B, Bachupally cross road, Kukatpally, Moosapet, Lodha రోడ్ల ప్రక్కన ఉండే ట్రాన్స్జెండర్లకు ఎలాంటి నేరాలకు పాల్పడవద్దని హెచ్చరించి పంపించారు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు. గతంలో ట్రాన్స్జెండర్ హత్య నేపథ్యంలో మరింత పకడ్బందీగా తనిఖీలను నిర్వహిస్తున్నారు పోలీసులు.
సార్ ఏం చెప్తున్నా అంటే మన ప్రదేశంలో ఉన్న మన యొక్క దినచర్య కానీ, మన యొక్క ఉపాధి కానీ, మన తరతరాల నుంచి వచ్చేది మన ట్రాన్స్ఫర్మెన్స్, మనకున్న సోర్స్ ఒకటి భిక్షాటన, రెండు సెక్స్ ఒకటి కానీ బయటకు వెళ్ళినప్పుడు కల్చర్లో దాన్ని ఎప్పుడు కూడా సమాజంతో మనం కలిసి ఉన్నాం. బయట వాళ్ళు చేసేదాన్ని బట్టి మన మీద పడుతుంది కాబట్టి ఇంతే కాకుండా మనం కూడా మనం మారి మనం పది మందికి ఆదర్శంగా ఉండి మనం డిపార్ట్మెంట్ దగ్గరగా బతుకుతూ సమాజాన్ని దగ్గర పడుతూ మన అమ్మ నాన్న మనం వదిలేసినా మనకి ఇచ్చే యజమానితో కానీ మన ఇచ్చే సమాజంలో ఉన్న వాళ్ళతో కానీ కలిసి ఉండాలని సార్ చెప్తున్నాడు. ఖచ్చితంగా మనందరం కూడా సార్ వాళ్ళకి కానీ డిపార్ట్మెంట్కి కానీ మన యజమానికి కానీ మనందరం కూడా ఈ విషయంలో మనం సహకరించాలనేది మన యొక్క ముఖ్య ఉద్దేశం. మనం అలానే జీవించాలి.
మీకు ఉద్యోగం చేస్తామంటే ఉద్యోగం ఇప్పిస్తాం, చేస్తారా?
ఏం చేయగలుగుతారు సార్ చెప్పండి.
ట్రాఫిక్ లా వాలంటీర్స్ ఉంటారు కదా, నెలకు ఇరవై ఐదు వేలు వస్తుంది.
మేము ఆ సారు మన సీఎం గారు చెప్పినప్పుడు మేము మేము మాట్లాడాము, అన్నీ జరిగినాయి. కానీ ఇంతవరకు ఇంక ఇవ్వలేదు కదా. ఇస్తే కొంతమంది చదువుకుని సార్ సార్ ఎవరైనా వెళ్ళి కూడా చదువుకున్న పిల్లలు కానీ.
మేము ఇప్పిస్తాం, మీరు ఎవరైనా విల్లింగ్ ఉంటే రండి. మళ్ళా పోలీస్ స్టేషన్లో ఒకటి ఇచ్చేస్తే దరఖాస్తు, మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాం. ట్రాఫిక్ వాలంటీర్ చేసుకోవచ్చు.
ఓకే, శాలరీ ఎంత సార్?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ వరకు వస్తాయా?
అంటే permanent sir, contract sir?
Twenty
Contract sir, permanent sir?
ఇప్పుడైతే కాంట్రాక్టే.
కాంట్రాక్ట్ ఇప్పుడు కాంట్రాక్ట్
Okay okay
home guard లెక్క ఇప్పుడు వాళ్ళని అంతా ట్రాఫిక్ వాలంటీర్ లాగా తీసుకుంటారు. వాళ్ళు
okay
signals దగ్గర పెడతారు, ఏడ పెట్టారు?
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి డ్యూటీ
okay.
Santosh Nagar traffic పోలీసులు ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి చంపాపేట్ చౌరస్తాలో ట్రాఫిక్ నియమాలపై ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు. హెల్మెట్ ధరించాలని, ప్రాణాలు కాపాడుకోవాలని నినాదాలతో విద్యార్థులు ప్లకార్డు ప్రదర్శించారు. హెల్మెట్ ధరించాలని, మైనర్లు డ్రైవ్ చేయకూడదని, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, ఆటోల్లో పరిమితానికి మించి ప్రయాణికులను తీసుకెళ్లకూడదని పోలీసులు సూచించారు. చిన్న చిన్న నిబంధనలు నిర్లక్ష్యం చేస్తే విలువైన ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుందని ఇన్స్పెక్టర్ నరసింహానాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు సత్యనారాయణ, వెంకటప్ప తదితరులు పాల్గొన్నారు.
ఆ, మా సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది. అయితే అందులో పనిచేసే ఎన్ఎస్ఎస్ చదువుకునే ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ ఒక అరవై డెబ్బై మందికి మేము ట్రాఫిక్ ట్రైనింగ్ ఇచ్చి, ఆ పిల్లలు మెయిన్ మెయిన్ జంక్షన్లో, మా ట్రాఫిక్ జంక్షన్లో వచ్చి మాకు మద్దతుగా ట్రాఫిక్ డ్యూటీ చేయడము, అదేవిధంగా అవేర్నెస్ ప్లే కార్డ్ తీసుకొని పబ్లిక్ని అవేర్నెస్ చేస్తూ రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేయొద్దని, తర్వాత వితౌట్ హెల్మెట్ లేకుండా ఆ, వాహనాలు నడపొద్దని చెప్పేసి వాళ్ళు పబ్లిక్ని పబ్లిక్తో ద్వారా పోయి ఇంటరాక్ట్ అయిపోయి వాళ్ళకు ఎవరైతే ధరించలేదో హెల్మెట్ వాళ్ళకు పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ విధంగా ప్రజల్లోకి అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతోన ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ ద్వారా ఇట్లాంటి ప్రయోగం చేస్తామని తెలుపుకుంటాం.
దేశంలోని తొలిసారిగా జరగబోయే శ్రీరామ దీక్ష స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర మన భాగ్యనగరం నుండే జరగబోతుంది. మొట్టమొదటిసారిగా రామరాజ్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీరామ దీక్ష మహా అద్భుత కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దైవభక్తితో పాటు దేశభక్తిని పెంపొందించాలని ఆశయంతో యువతీ యువకులందరూ రామదీక్షను చేపట్టాలనే సదుద్దేశంతోనే రామరాజ్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువులు మహర్షులు తెలిపిన విధంగా శ్రీరాముని గొప్పతనాన్ని ఈ లోకానికి మన భావితరాలకు అందించాలనే సదుద్దేశంతో రామదీక్ష కార్యానికి శ్రీకారం చుట్టామన్నారు. ఈ నెల పదిహేడవ తేదీ బాపుఘాట్ వద్ద మొదలైన పాదయాత్ర అయోధ్యకు చేరే వరకు డిసెంబర్ ఒకటవ తేదీ అవుతుందని నిర్వాహకులు తెలిపారు.
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जान।
ये कार्यक्रम तीन घंटा के कार्यक्रम है। उस कार्यक्रम में हमारे Telangana के जितने भी युवा मित्र मंडल हैं और जितने भी हिंदू धर्म को मानने वाले हैं, उस टैंक बंड के ऊपर ऐसी प्रोग्राम आप लोग लगाइए और ऐसी प्रोग्राम में भाग लीजिए जो पूरा वर्ल्ड उस प्रोग्राम को जाने। रामराज फाउंडेशन का तरफ से जो राम पादुकम जो अयोध्या लेके जा रहे हैं, हमारे Telangana के खूब नाम हो और इस रामराज फाउंडेशन के तरफ से हिंदू धर्म को जो प्रचार कर रहे हैं, इसमें आप सभी हिंदू प्रेमी साथ दीजिए और ज़्यादा से ज़्यादा संख्या में उस प्रोग्राम में भाग लेके अपने अपने भाग्य और समय देके उस प्रोग्राम को।
ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రెస్ మీట్ యొక్క స్థలం మనకు తెలుసు. ముచ్చుకుంద నది అనేది ఎంతో ప్రాచుర్యం ఉన్నటువంటి ఈ ముచ్చుకుంద నదిని కాస్త మూసి నదిగా మార్చినటువంటి ఈ చరిత్రని మళ్ళీ మనమే తిరగరాయాలి. దీన్ని ముచ్చుకుంద నదిగానే ఎక్కువ ప్రచారం చేయాలి. ఈ ముచ్చుకుంద రామ్లీలా మైదాన్, మామూలుగా మనం ఇక్కడ మఠం అంటున్నాం దీన్ని. సో ఈ టెంపుల్ నుంచి రామదీక్ష కార్యక్రమాన్ని రామదీక్ష కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. రామదీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం రెండు రకాలు. ఒకటి దేశభక్తి, దైవభక్తిని మిళితం చేస్తూ ఈ రామదీక్ష కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మన రామరాజ్యం ఫౌండేషన్ అట్లాగే రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ యొక్క నిర్ణయం. సో దీనికి సంబంధించి ఈ కార్యక్రమం చేద్దాం అని మేము ఈ స్థలానికి రావాలని మిత్రుడు రాకేష్ గౌడ్ ఒకరోజు మమ్మల్ని ఇన్వైట్ చేశాడు. సో ఈ స్థలాన్ని చూసిన వెంటనే మా మహారాజ్ శ్రీ శ్రీ మహంత్ రాహుల్ దాస్ బాబా గారు మమ్మల్ని ఆశీర్వదించి తప్పకుండా మీరు ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే మీరు ప్రారంభించాలని నాడు మా ఉదయన్న అట్లాగే ఇంద్రసేనన్న, సీనన్న మిత్రులందరూ కూడా ఉన్నారు, శోభక్క, ఉమారాణి అక్క అందరూ అట్లా ఈ కార్యక్రమాన్ని వారు.
జవహర్ నగర్ డంపింగ్ రామ్కీ సంస్థలో హెచ్ఐఎంఎస్డబ్ల్యూ సిఐటియు యూనియన్ వేతన ఒప్పంద చర్చలు గత సంవత్సరం నుండి జరుగుతున్నాయి. కొంతమంది కార్మికులను తన వైపు తిప్పుకొని బిఎంఎస్ అనే యూనియన్ పెట్టించి అగ్రిమెంట్ చర్చలు నిలిపేసి ఎలక్షన్స్ జరపాలని చూస్తుందన్నారు.
ఒక్క పాయింట్కు ఒక్క పాయింట్కు కనీసం పన్నెండున్నర రూపాయలు ఉండాలని చెప్పి సిఐటియుగా మనం డిమాండ్ చేస్తున్నాం. పన్నెండు రూపాయల కన్నా తక్కువ ఉండొద్దని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ దాన్ని కూడా ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వాలు కానీ నిర్ణయం చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ప్రావిడెంట్ ఫండ్లో చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళ పేర్లు సరిగ్గా నమోదు చేసుకోవడం లేదు, తప్పులు పడతా ఉన్నాయి, సరిగ్గా కటింగ్ చేసుకోవడం లేదు, చాలా రకాల ఇబ్బందులు ఈ పీఎఫ్లో ఉన్నట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బోనస్ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈఎస్ఎల్ సక్రమంగా ఇంప్లిమెంటేషన్ చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అనేటువంటివి వాళ్ళు ఆలోచన చేసుకొని మరి ఈ చట్టాలన్నీ అమలు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే మీరు మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈ ధర్నా కార్యక్రమం చూసైనా ఈ జేసీఎల్ కానీ డీసీఎల్ కానీ జోక్యం చేసుకొని ఆ వేతన ఒప్పందం వెంటనే పూర్తి చేయాలి. మీరు కోరుకున్న పద్ధతిలో వేతనాలు ఒప్పందాలు జరగాలి, మీ జీతభత్యాలు పెరగాలి, ఆ రకంగా ముందుకు పోవాలని చెప్పి.